వాళ్ళ గడప తొక్కంగానే వెంటనే వాళ్ళే చెప్తున్నారు అనూహ్యమైన స్పందన. దీనికి కారణం ఏంటంటే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అరాచక పాలన. అరాచక పాలన. ఒక నాయకుడు అంటే ఎంతసేపటికి ఒక ప్యాలెస్లోనో రూమ్లోనో కూర్చొని పరిపాలించడం కాదు. నాయకుడు ప్రజల మధ్య తిరగాల. ఆయన తిరగల. ఆయన కేవలం గెలిచే ముందు తిరిగాడు, గెలిచిన తర్వాత మర్చిపోయాడు ప్రజల్ని. గెలిచేదాకా పాదయాత్ర చేశాడు, అవి చేశాడు, ఇవి చేశాడు. గెలిచిన తర్వాత ఆయన కంప్లీట్గా ఆయన ప్యాలెస్కి పరిమితం అయిపోయాడు. పరిమితమై అక్కడి నుంచి ఆర్డర్స్ అంటే ప్రజలకు జరిగేది ఒకటి, వాళ్ళ బాధలు ఒకటి, అవి తెలుసుకోకుండా కేవలం ఎవరో నలుగురు సలహాదారులు ఇచ్చే దాని మీద పరిపాలన చేస్తూ అరాచక పాలన చేస్తూ ప్రజలకు ఇష్టం వచ్చినట్టు ట్యాక్సులు పెంచేశారు. తెలుగుదేశం ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఒక్క పైసా ఇంటి పన్ను పెంచలా, కానీ వీళ్ళు పెంచారు. అక్కడ చెత్త పన్ను అంట, అదే కొత్తది తీసుకొచ్చారు. మేము ఎప్పుడు వెళ్ళా అసలు ఏ రాష్ట్రంలో కూడా చెత్త పన్ను అనేది లేదు, మన ఆంధ్రప్రదేశ్లోనే. కరెంటు సరే ఎన్నో రెట్లు కరెంటు పెంచేశారు. కరెంటు ఈవెన్ సరే ఒక మోస్తరు వాళ్ళు పే చేయగలరు. ఆ స్లమ్ ఏరియాస్లోకి పోతే పెన్నా పెన్నా రివర్ పక్కన ఆ గుడిసెల్లో ఉండేవాళ్ళు కూడా పాపం సఫర్ అవుతున్నారు. ఇలా రేట్లు రేట్లు అబ్నార్మల్. ఈ విధంగా పరిపాలన నాయకుడు చేయకూడదు. నాయకుడు ప్రజల యొక్క ఇబ్బందులను గమనిస్తూ ట్యాక్సులు పెంచాలా పెంచకూడదు అని ఆలోచించాలి. అంతేగాని అక్కడ కూర్చొని ప్యాలెస్లో ఆర్డర్ పాస్ చేస్తే ఇక్కడ ప్రజలు ఎంత సఫర్ అయ్యో తెలియదు ఆయనకి. అలా ఈ పరిపాలన అనుభవం లేక, ఇదంతా ఆయనకు అనుభవం లేక ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఇదే విధంగా కొనసాగితే మన పిల్లల భవిష్యత్తు శూన్యం, శ్రీలంకలాగా అయిపోతుంది. ఎవ్వరికి ఉద్యోగాలు రావు, ఇంకా ఉద్యోగాలనే ఉండవు. ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయండి? ఒకటి డెవలప్మెంట్ కావాలా, ఆ సిటీ కానీ లేకుంటే ఆ విలేజ్ కానీ ఏదైనా దాంట్లో కొంత డెవలప్మెంట్ రావాలి, ఇండస్ట్రీస్ రావాలి. ఈరోజు అమెరికా, చైనా, జపాన్ డెవలప్ అయిందంటే కారణం ఏంటంటే because of industries. ఈరోజు చైనా గుడ్స్ అంటాం. ఎందుకు చైనా గుడ్స్ అంటాం? చైనాలో ఇండస్ట్రీస్ అబ్నార్మల్ డెవలప్ చేశారు, అందుకని ఈరోజు పవర్ పవర్ఫుల్ కంట్రీ అయిపోయింది. అదేవిధంగా జపాన్ గుడ్స్ అంటాం. ఎందుకంటాం? జపాన్లో ఇండస్ట్రీస్ అబ్నార్మల్గా డెవలప్ చేశారు. కాబట్టి ఏ ఏ దేశంలో అయినా ఏ రాష్ట్రంలో అయినా ఇండస్ట్రీస్ డెవలప్ అయితే దాంట్లో ప్రజల యొక్క ఆదాయం పెరుగుతుంది. ప్రజల ఆదాయం పెరిగినప్పుడు వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. కానీ ఈ ముఖ్యమంత్రి అసలు ఏమీ ఆలోచించలా.
ఎవరు ఏది చెప్తే చేశాడు. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ప్రజలందరూ తిరస్కరిస్తున్నారు. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా తెలుగు వాళ్ళు ఎవరున్నా, ఈ రాష్ట్రమే కాదు, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా తెలుగు వాళ్ళు ఎవరున్నా వాళ్ళ డిస్కషన్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఈసారి తెలుగుదేశం పార్టీ వస్తుంది, జగన్ ప్రభుత్వాన్ని అడ్రస్ లేకుండా చేస్తున్నారు. అంటే అక్కడ వాళ్ళు డిస్కస్ చేసుకుంటున్నారంటే అక్కడ వాళ్ళకి ఫీడ్బ్యాక్ ఎవరు చెప్పారు? వాళ్ళ బంధువులో మిత్రులో ఇక్కడ ఉంటే డిస్కషన్, అదే చాలు సాక్ష్యం, అంటే జరగబోయేదానికి ఒక ఇది. కాబట్టి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఈ ప్రభుత్వాన్ని భూస్థాపితం చేస్తున్నారు. మళ్ళా పైకి వచ్చేది కూడా ఉండదు. నిన్న రా కదలిరా అనే ప్రోగ్రాంకి మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు రావటం జరిగింది. ప్రజలు అనూహ్యమైన స్పందన, మొత్తం కంప్లీట్గా గ్రౌండ్ అంతా నిండిపోయి మళ్ళా రెండు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. మా యొక్క పార్టీ అధినేత ఎంటర్ అయిన తర్వాత ఆ ఇంజనీరింగ్ కాలేజీ నుంచి యాక్చువల్గా డయాస్ దగ్గర రావడానికి వన్ అవర్ పైన పట్టింది. అయితే సాక్షి పేపర్ అంతా అయిపోయిన తర్వాత కుర్చీలు చూపించి ఎవరు లేరని రాయటం నిజంగా విడ్డూరం. ఆ సాక్షి పేపరు, సాక్షి టీవీ ఛానల్ నిజంగా విడ్డూరం. ఎందుకంటే నిన్న టోటల్ మొత్తం కంప్లీట్గా ఫుల్ బ్యాక్ సైడ్ మొత్తం ఆ రోడ్డు బ్లాక్. కాబట్టి ఒకటే నేను చెప్పేది, ప్రజల స్పందన అనూహ్యంగా ఉంది, దానికి నిన్న నిదర్శనం ఒకటే. అంతేకాకుండా ఎక్కడికి పోయినా ప్రజలు ఒకటే, ఈసారి గెలిస్తే మీరే తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందని చెప్తున్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ప్రజలకు సుపరిపాలన ఇవ్వటం జరుగుతుంది. సుపరిపాలన గతంలో కూడా కొంతమంది రాజులు సుపరిపాలన చేశారు, కొందరు సరిగా చేయలే, చేయనోడు పోయారు. సుపరిపాలన అంటే పేదలు నిరుపేదలకి సంక్షేమాలు ఇస్తూ, అదేవిధంగా మన యొక్క పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఆ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ కానీ వ్యాపారాలను డెవలప్ చేయాలా. అవి చేసినప్పుడే పిల్లలకు భవిష్యత్తు ఉంటుంది. వ్యాపారాలు వృద్ధి అయినప్పుడే వాళ్ళు జిఎస్టీ కడతారు, వాళ్ళకి మంచి ఆదాయాలు రావాలా కోరుకోవాలా, వాళ్ళకి మంచి ఆదాయాలు రావాలని కోరుకోవాలా. కానీ వీళ్ళు అది కోరుకోవటంలా. మాకు ఇసుకలో ఆదాయం ఇస్తే చాలు, లేదా లిక్కర్లు డబ్బులు మిగిలితే చాలు, ఇవి చూసుకుంటున్నారు. కానీ ఈ రాష్ట్రంలో వ్యాపారస్తులు బాగా చేయాలి, ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడ వచ్చే వాళ్ళు వ్యాపారాలు చేయాలి. వాళ్ళు వ్యాపారాలు చేస్తే జిఎస్టీ వస్తుంది, ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది, వాటి ద్వారా ప్రజలకు సంక్షేమం చేయొచ్చు, అభివృద్ధి చేయొచ్చు. అటువంటి నాలెడ్జి ఈ ముఖ్యమంత్రికి లేదు. అందుకే ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది. అలాంటి నాలెడ్జి ఉన్న ఏకైక వ్యక్తి రాష్ట్రంలో ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు. రెండు వేల ఇరవై నాలుగులో వస్తాడు. ఖచ్చితంగా ప్రజలకు సుపరిపాలన ఇవ్వడం జరుగుతుంది. Thank you. అసలు ఏ పార్టీకి ఆ పార్టీ డిసైడ్ చేస్తుంది. వాళ్ళ పార్టీకి ఇక్కడ నెల్లూరు ఎవరు అనేది వాళ్ళ పార్టీ అధినేత డిసైడ్ చేస్తారు.
వాళ్ళని తెలుసుకోమని చెప్పండి.
అదేవిధంగా తెలుగుదేశంలో కూడా తెలుగుదేశం జనసేన కలిసి చేస్తున్నారు చక్కగా. ఇక్కడ కూడా ఎవరనేది వాళ్ళిద్దరూ కలిసి నెల్లూరు సీట్ ఎవరికి అలాట్ చేస్తే వాళ్ళకి, జనసేనకి అలాట్ చేశారనుకోండి జనసేన క్యాండిడేట్ని పవన్ కళ్యాణ్ గారు పెడతారు. తెలుగుదేశంకి అలాట్ చేశారనుకోండి తెలుగుదేశంకి నారా చంద్రబాబు పెడతారు. త్వరలో డిసైడ్ అవుద్ది, ఒక పది రోజులు వెయిట్ చేయండి. అప్పుడు దాకా ఇన్ఛార్జ్గా నా బాధ్యతగా నేను చేస్తున్నా. ఎవరికి టికెట్ వచ్చినా ఇంతకంటే బాగా ప్రచారం చేసి ఇంకా అత్యధిక మెజారిటీతో గెలిపిస్తా. నెల్లూరు డెవలప్మెంట్ అభివృద్ధి బాధ్యత నేను తీసుకుంటాను.